నమస్తే, MCTV NEWS స్వాగతం. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. బ్రెయిన్ స్ట్రోక్తో బాధపడుతున్న నిరుపేద ఆటో డ్రైవర్ మధుకు ఆరోగ్యశ్రీ కింద వైద్య సేవలు అందించాలని తిరుపతి ఆరోగ్యశ్రీ అధికారులను ఆదేశించిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా. మధు దీనావస్థపై ఎమ్మెల్యే దృష్టికి తీసుకువెళ్లిన చిత్తూరు బస్టాండ్ ఆటో డ్రైవర్లు, మరాఠా సంఘం నాయకులు. madanapalle మున్సిపాలిటీలోని ప్రజలు ఈ నెలాఖరులోగా ఆస్తి పన్నును చెల్లించి యాభై శాతం వడ్డీ మాఫీ, ముందస్తుగా చెల్లించి యాభై శాతం రిబేటు సౌకర్యం పొందాలని కోరిన మున్సిపల్ కమిషనర్ ప్రమీల. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని పురపాలక సంఘం అభివృద్ధికి కృషి చేయాలని విజ్ఞప్తి. రాష్ట్ర ప్రభుత్వం పన్ను చెల్లింపుదారులకు ఈ నెలాఖరు వరకు గడువు పొడిగించిందని మున్సిపల్ కమిషనర్ ప్రమీల తెలిపారు. నేడు ఆమె ఛాంబర్ నందు విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా మున్సిపల్ కమిషనర్ మాట్లాడుతూ ఇంటి పన్నులు చెల్లించి పురపాలక సంఘం అభివృద్ధికి సహకరించాలని కోరారు. ప్రజలు కట్టే పన్నులతోనే మున్సిపాలిటీ పరిధిలో రోడ్డు, డ్రైన్లు, వీధి లైట్లు, పారిశుద్ధ్యం వంటి కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుందన్నారు. కావున ఇంటి యజమానులు తమ పన్నులు సకాలంలో కట్టి పురపాలక సంఘం అభివృద్ధికి తోడ్పాటు అందించాలని కోరారు. ఈ నెలాఖరులోగా పన్ను చెల్లిస్తే వడ్డీ నందు యాభై శాతం రాయితీ లభిస్తుందని, ప్రస్తుత ఆర్థిక సంవత్సరానికి సంబంధించి పన్ను చెల్లిస్తే ఐదు శాతం రిబేటు పొందవచ్చని చెప్పారు.
అందరికీ నమస్కారం. ఈ ఆర్థిక సంవత్సరానికి సంబంధించి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి ఏక మొత్తంలో ఎవరైతే ట్యాక్స్ చెల్లించడం జరుగుతుందో వారికి మొత్తము ఈ ప్రాపర్టీ ట్యాక్స్ ఏదైతే ఉందో దానిలో ఫైవ్ పర్సెంట్ రిబేట్ అనేది, ట్యాక్సిబుల్ అమౌంట్ ఏదైతే ఉందో దానిలో ఫైవ్ పర్సెంట్ రిమో రిబేట్ అనేది ఇవ్వటం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ విషయాన్ని గమనించి మరి ఫైవ్ పర్సెంట్ రిబేట్ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. అదేవిధంగా మనకి లాస్ట్ ఫైనాన్షియల్ ఇయర్లో ఫిఫ్టీ పర్సెంట్ ఇంట్రెస్ట్ వేవర్ ఏదైతే ఇచ్చారో దాన్ని ఏప్రిల్ ముప్పై వరకు ఎక్స్టెండ్ చేయడం జరిగింది. ఎవరైతే ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి ఉన్న అమౌంట్, ట్యాక్స్ అమౌంట్ ఏదైతే పెండింగ్ ఉందో దాన్ని పూర్తిగా ఒకేసారి చెల్లించినట్లయితే మీకు ఉన్నటువంటి ఇంట్రెస్ట్లో ఫిఫ్టీ పర్సెంట్ ఇంట్రెస్ట్ అనేది వేవర్ రావటం జరుగుతుంది. సో ఈ విషయాన్ని అందరూ కూడా గమనించి లాస్ట్ ఇయర్ ఇంకా కట్టాల్సిన వాళ్ళు మనకి ట్యాక్స్ పేయర్స్ ఉన్నారు. మరి లాస్ట్ ఇయర్లో మనకి ఫెస్టివల్స్, ఈ హాలిడేస్ ఎక్కువగా రావటం వలన ఎవరైతే ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోలేకపోయారో వారు కూడా మరి ఈ ఫిఫ్టీ పర్సెంట్ ఇంట్రెస్ట్ వేవర్ అనేదాన్ని సద్వినియోగం చేసుకొని మీకు బకాయి మీరు బకాయి ఉన్న ఈ ప్రాపర్టీ ట్యాక్స్ని చెల్లించవలసిందిగా కోరుతున్నాము. దీనికోసం మున్సిపల్ ఆఫీస్లో కౌంటర్స్ అనేవి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కౌంటర్స్ నందు మీకు వర్కింగ్ డేస్తో పాటు పబ్లిక్ హాలిడేస్లో కూడా కౌంటర్స్ అనేవి వర్క్ అవుతాయి. కాబట్టి ఎవరైనా పన్ను చెల్లించాలంటే మీరు మున్సిపల్ ఆఫీస్లో చెల్లించవచ్చు. అదేవిధంగా మీరు ఆన్లైన్ ద్వారా కూడా ఈ ట్యాక్స్ చెల్లించడానికి వెసులుబాటు కల్పించడం జరిగింది. మీరు సిడిఎంఏ వెబ్సైట్లోకి వెళ్ళి ఆన్లైన్ పేమెంట్స్లోకి వెళ్ళి అక్కడ మీరు ఎంత పేమెంట్ చేయాలి అనేది చూసుకొని వెరిఫై చేసుకొని ఆన్లైన్ ద్వారా కూడా చెల్లించవచ్చు. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం వారు ఈ వాట్సాప్ ద్వారా కూడా పేమెంట్ చేయడానికి అవకాశాన్ని కల్పించారు. కాబట్టి దీని ద్వారా కూడా ఈ వాట్సాప్ నెంబరు ద్వారా కూడా ఈ పేమెంట్స్ చేయడానికి అవకాశం ఉంది. కాబట్టి ప్రజలు ఈ విషయాన్ని గమనించి మీరు మున్సిపల్ ఆఫీస్ దాకా రాకపోయినప్పటికీ ఆన్లైన్ ద్వారా కానీ వాట్సాప్ ద్వారా కానీ ఈ పన్నులు చెల్లించడానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాన్ని గమనించి మరి పురపాలక సంఘానికి చెల్లించవలసినటువంటి పన్నులను సకాలంలో చెల్లించి పురపాలక సంఘ అభివృద్ధికి తోడ్పడవలసిందిగా ప్రతి ఒక్కరికి కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను.
పిల్లలు ఎటువంటి పౌష్టికాహారం తీసుకోవాలి అన్న అంశంపై తల్లులకు బాలింతలకు అవగాహన కల్పించడం జరిగిందని సీడీపీఓ సుజాత తెలిపారు. నేడు madanapalle పట్టణంలోని అమ్మ చెరువు మిట్ట నందున్న అంగన్వాడీ కేంద్రం నందు బాలింతలకు చిన్నపిల్లల తల్లులకు అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ కార్యకర్తలు ఉన్నారు. ఈ సందర్భంగా సీడీపీఓ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం రెండు నెలలుగా అంగన్వాడీ కేంద్రాల్లో ఈ అవగాహన సదస్సులు నిర్వహించడం జరుగుతోందన్నారు. నేడు చివరి రోజున అమ్మ చెరువు మిట్ట అంగన్వాడీ కేంద్రం నందు ఈ సదస్సు చేపట్టడం జరిగిందన్నారు.
అవి ఎందుకు బాగా దొరికినాయా? ముంతమారి గింజలు, ముంతమారి ఏడ దొరికినాయా? వాటర్ వాటర్ యాపిల్ నేను ముంతమారి కొన్నాను. అందరికీ నమస్కారం. ఈరోజు madanapalle ప్రాజెక్టు పరిధిలోని అమ్మర అమ్మచెరువు మిట్టలో చివరి రోజైన పోషణ పక్షోత్సవాల్లో భాగంగా ఈరోజు మండల లెవెల్లో జరపడం కూడా జరిగింది. ఆగ అక్టో ఏప్రిల్ ఎనిమిదవ ఏప్రిల్ ఎనిమిది నుంచి ఏప్రిల్ ఇరవై రెండు వరకు ఈ పౌష్టికాహార పక్షోత్సవాలు అనేది ప్రతి ఒక్క అంగన్వాడీ పరిధిలో, పంచాయతీ పరిధిలో, సెక్టార్ పరిధిలో, మండల పరిధిలో నిర్వహిస్తున్నాము. ముఖ్యంగా ఈ పౌష్టికాహార పక్షోత్సవాల యొక్క ముఖ్యమైన అంశాలు ఏమంటే, థౌజండ్ డేస్ అంటే వెయ్యి రోజుల సంరక్షణ గురించి తల్లులకు తెలియజేయుట. వెయ్యి రోజు వెయ్యి రోజులు అంటే గర్భవతి నుంచి పాపకి కానీ బాబుకి కానీ రెండు సంవత్సరాలు వచ్చేంత వరకు ఎలాంటి పౌష్టికాహారం తీసుకోవాలి అనే విషయాల గురించి ఈ పక్షోత్సవాల్లో మదర్స్కి వివరించడం జరిగింది. అలాగే గర్భవతులు, బాలింతలు పోషన్ ట్రాకర్ యాప్లో నమోదు గురించి కూడా తెలియజేయడం జరిగింది. అలాగే శాము, మ్యాము, అండర్ వెయిట్, స్టంటింగ్ ఉన్న పిల్లలను ఏ విధంగా వాళ్ళకి న్యూట్రిషను ఎక్కువగా ఇచ్చి వాళ్ళ నార్మల్ స్టేజ్కి తీసుకురావాలి అనే విషయాలు కూడా మదర్స్కి అందరికీ తెలియజేయడం జరిగింది.
అడిగినా వరాలు ఇచ్చే కల్పవల్లిగా ప్రసిద్ధికెక్కిన బుగ్గకాలువ బోయకొండ గంగమ్మ జాతర తొలి పూజల్లో పాల్గొనడం ఎంతో సంతోషాన్నిచ్చిందని madanapalle వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త నిసార్ అహ్మద్ పేర్కొన్నారు. నేడు బుగ్గకాలువ బోయకొండ గంగమ్మ జాతర సందర్భంగా నిర్వహించిన పూజా కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ వారు నిసార్ అహ్మద్కు పూలమాలలు వేసి శాలువాతో సన్మానించారు. అమ్మవారికి ఉదయం అభిషేకాలు, పూజాది కార్యక్రమాలు నిర్వహించగా నిసార్ అహ్మద్ పాల్గొని అమ్మవారి ఆశీస్సులు తీసుకున్నారు. పూజా కార్యక్రమాల అనంతరం నిసార్ అహ్మద్ మాట్లాడుతూ కోరిన భక్తుల కోరికలు తీర్చే కల్పవల్లిగా బుగ్గకాలువ గంగమ్మ ప్రసిద్ధికెక్కిందన్నారు. నిత్యం భక్తులు పూజలు అందుకునే గంగమ్మకు ప్రతి సంవత్సరం వైభవంగా జాతర నిర్వహించడం ఆనవాయితీగా అన్నారు. madanapalle పట్టణ ప్రజానికం గంగమ్మకు నిత్యం పూజలు చేసి భక్తి శ్రద్ధలతో కొలుస్తారని, madanapalle ప్రజలు ఏదైనా శుభకార్యాలు తలపెట్టిన సమయంలో గంగమ్మను దర్శించుకుని వెళ్తే ఆ పని కోరిన విధంగా జరుగుతుందని ఇక్కడ ప్రజల నమ్మకమన్నారు. అనారోగ్యంతో బాధపడుతున్న వారు, భూతప్రేత భయంతో బాధపడేవారు ఇక్కడ పూజలు చేస్తే అన్ని బాధలు తగ్గి సంతోషంగా ఉంటారన్న నమ్మకం ఈ ప్రాంత ప్రజల్లో ఉందని వెల్లడించారు. జాతర సందర్భంగా madanapalle చుట్టుపక్కల ప్రాంతాల నుండి పెద్ద సంఖ్యలో భక్తులు విచ్చేసి అమ్మవారిని దర్శించుకుని మొక్కులు తీర్చుకుంటారని పేర్కొన్నారు.
శతవిరజలం దీర్ఘమాయుః మరుతయేనావర్ధయంతే శతమేనమేవ శతాత్మానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః యత్ర రాజార్ణో రాజः నక్షత్రాస్తः కౌ దేవేభ్యః ప్రవదో దీర్ఘమాయుః శతమానం భవతి శతాయుష్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టకామ్యార్థఫలసిద్ధార మహా మహాకాళే మహాలక్ష్మీ మహాసుందేన గంగా భవాని దేవతా ఫలప్రసాద సిద్ధి ద్వారా సకల కార్య నిర్విఘ్నతా సిద్ధి ద్వారా సమస్త రాజకీయ వ్యవహారిక అనుకూల్యతా ఫల సిద్ధి ద్వారా మహాకాళే మహాలక్ష్మి మహాలలితా దేవతా ఫలప్రసాద సిద్ధి ద్వారా సకల కార్యేషు నిర్విఘ్నతా సిద్ధిరస్తు. అన్ని కార్యాలు నిర్విఘ్నంగా జరగాలి ఏదైనా.
ట్రాన్స్జెండర్లను వివక్షతో చూడరాదని సర్వోదయ ఉమెన్ వెల్ఫేర్ సొసైటీ అధ్యక్షుడు ఆదినారాయణ రెడ్డి సూచించారు. నేడు madanapalle పట్టణంలోని ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్ నందు సెన్సిటైజేషన్ ఆఫ్ ట్రాన్స్జెండర్స్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ psychiatrist doctor Radhika, disable welfare assistant director Krishnakishore, వెలుగు ప్రత్యేక పాఠశాల కార్యదర్శి ఉదయ్ మోహన్, న్యాయవాది గోపాలకృష్ణ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సమాజంలో ట్రాన్స్జెండర్లు మనతో సమానమని, వారి పట్ల వివక్ష చూపడం తగదన్నారు. స్వచ్ఛంద సంస్థలు ముందుకు వచ్చి సమాజంలో అవగాహన కల్పించాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు.
ట్రాన్స్జెండర్ను సభ్య సమాజంలో కలుపుకునే దానికి, ప్రజల్లో అవగాహన క- కల్పించేదాని ఉద్దేశంతోనే ఈ సెన్సిటైజేషన్ ప్రోగ్రాం పెట్టినాము. దీంట్లో మెడికల్ ప్రొఫెషనల్స్, ఎన్జిఓస్, సిబిఓస్ అందరూ కూడా చక్కగా పా- పాల్గొన్నారు. వీళ్ళందరూ తిరిగి సమాజంలోకి పోయి ఈ ట్రాన్స్జెండర్స్లో వాళ్ళ రైట్స్, వాళ్ళ యాక్ట్ గురించి ప్రాపగేట్ చేస్తారని, తర్వాత వాళ్ళని కూడా అందరిలో ఒకరిగా కలుపుకుంటారని ఆశ.
National Institute for Social Defence వాళ్ళ సౌజన్యంతో ఇక్కడ జిల్లా కలెక్టర్ గారు వారి ఆదేశాల ప్రకారము సర్వోదయ ఉమెన్ వెల్ఫేర్ సొసైటీ వాళ్ళకి వాళ్ళ ద్వారా మరియు వెలుగు స్వచ్ఛంద సేవా సంస్థ వారి యొక్క భాగస్వామ్యంతో madanapalle రెవెన్యూ డివిజన్లో Transgenders Protection of Rights Act రెండు రెండు వేల పంతొమ్మిది మరియు వాటికి సంబంధించిన రూల్స్ ఏదైతే రెండు వేల ఇరవైలో వచ్చాయో వాటి వాటిని తర్వాత ట్రాన్స్జెండర్స్కి సంబంధించిన ప్రభుత్వ పథకాలు, వాళ్ళకి సంబంధించిన రైట్స్ ఏవైతే ఉన్నాయో వీటన్నిటి కూడా చాలా విపులంగా చెప్పడం జరిగింది. అదే అదే తరుణంలో వీరికి వచ్చే ట్రాన్స్జెండర్స్కి వచ్చే ఆరోగ్యపరమైన పరమైన సమస్యల గురించి కానీ, వాటికి సంబంధించిన రిహాబిలిటేషన్స్ కానీ, వాటికి కావాల్సిన వాటికి సంబంధించిన చర్యల గురించి కూడా డాక్టర్ రాధిక గారు క్లియర్గా చెప్పారు. ఈ ఈ పూర్తిగా ఈ ట్రాన్స్జెండర్ యొక్క సెమినార్ యొక్క పూర్తి ఉద్దేశం ఏమంటే, సమాజంలో వాళ్ళ మీద ఉన్న రుగ్మత పోయి వాళ్ళని కూడా సమాజంలో భారతదేశం రాజ్యాంగం కల్పించిన హక్కు ప్రకారం మూడవ జెండర్గా, మూడవ లింగంగా భావిస్తూ సమాన హక్కులు ఇవ్వడమే మా బాధ్యత అండి. నేను నా పేరు కృష్ణకిషోర్. నేను కడప మరియు అన్నమయ్య జిల్లా రెండు రెండు జిల్లాలకు సంబంధించి ట్రాన్స్జెండర్ వయో దివ్యాంగులు, ట్రాన్స్జెండర్స్ మరియు వయోవృద్ధుల సంక్షేమం చూస్తాను. ఈ కార్యక్రమము గవర్నమెంట్ ఆఫ్ ఇండియా సపోర్ట్తో ఇక్కడ ఇంప్లిమెంటింగ్ ఏజెన్సీ అయిన స- సర్వోదయ ఉమెన్ వెల్ఫేర్ సొసైటీ కానీ, వారికి సహకరించిన వెలుగు స్కూల్ వారు కానీ, తర్వాత డాక్టర్ రాధికా గారు సైకాలజిస్ట్ గారు మన జీజీహెచ్ నుంచి కానీ వచ్చిన వాళ్ళందరూ కూడాను మా యొక్క మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇక్కడ వచ్చిన పార్టిసిపెంట్స్ అందరికీ కూడా బాగా వాళ్ళకి అవగాహన కలిగింది. ఒక్కొక్క పార్టిసిపెంట్ కనీసం ఒకరిని కూడా ఒకరినైనా మెయిన్ స్ట్రీమ్ చేయగలిగితే ఈ యొక్క వర్క్షాప్ యొక్క ఉద్దేశం ఫుల్ఫిల్ అవుతుందని తెలియజేసుకుంటూ thank you sir, thank you.
గట్టిగా మాట్లాడాలి.
ఈరోజు మరి ట్రాన్స్జెండర్ సెన్సిటైజేషన్ ప్రోగ్రామ్ గురించి మనం ఇక్కడ సమావేశం కావడం జరిగింది. మీకు తెలిసే ఉంటుంది, మనకి వాళ్ళని ట్రాన్స్జెండర్స్ని మనం కమ్యూనిటీలో కలుపుకోవట్లేదు, లేదు వాళ్ళ వాళ్ళ వివక్ష చూపిస్తున్నారని వాళ్ళు దూరంగా ఉండిపోతున్నారు. ఆ దూరంగా ఉండిపోవడం వల్ల వాళ్ళు ఏంటంటే అసాంఘిక కార్యక్రమాలు కా పాల్పడటం కానీ, లేదు వాళ్ళ హక్కులు తెలుసుకోలేకపోవడం కానీ జరుగుతుంది. దానికోసం ఈ సెన్సిటైజేషన్ ప్రోగ్రామ్ పెట్టాము. దీని ద్వారా ఏంటంటే వాళ్ళకి కొన్ని హక్కులు కానీ వాళ్ళకి బాధ్యతలు కానీ ఉన్నాయి. సో వాళ్ళ హక్కులు ఎంప్లాయ్మెంట్ కానీ, ఎడ్యుకేషన్ కానీ, హెల్త్ కానీ, రీహాబిలిటేషన్ కానీ ఇవన్నీ వాళ్ళకి సెంట్రల్ గవర్నమెంట్ ప్రొవైడ్ చేస్తుంది. సో వాళ్ళకి ఇలాంటి ఆ సౌకర్యాలు ఉన్నాయని వాళ్ళు తెలుసుకోవాలి. తెలుసుకుని వాళ్ళు వాళ్ళ ఎంప్లాయ్మెంట్లో కానీ ఎడ్యుకేషన్లో కానీ వాళ్ళు ముందుకు పోవచ్చు. ఎంతోమంది ట్రాన్స్జెండర్స్ చాలా రంగాల్లో అభివృద్ధి చెందారు. వాళ్ళని స్ఫూర్తిగా తీసుకుని ఈ ట్రాన్స్జెండర్స్ వీళ్ళు కూడా ముందుకు వెళ్ళాలి. అదేవిధంగా హెల్త్ ప్రొవైడర్స్గా, యాజ్ ఎ హెల్త్ ప్రొవైడర్స్ కూడా మేము కూడా వాళ్ళల్లో ఉన్న మానసిక సంఘర్షణ, కొంతమంది డిప్రెషన్, యాంగ్జైటీ, అదేవిధంగా అడ్జస్ట్మెంట్ ప్రాబ్లమ్స్ ఉంటే వాళ్ళని కూడా మనం మేము గుర్తించి వాళ్ళకి తగిన విధంగా ట్రీట్మెంట్ ఇస్తాము. ఇలాంటి సౌకర్యాలు ఉన్నాయని వాళ్ళు కూడా గుర్తించి వాళ్ళు కూడా సమాజంలో ఒక పార్ట్ అని ముందుకు వచ్చి అందరితో సమానంగా మనం సమాజాన్ని ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తూ సెలవు.
తెలుగు స్కూల్. ఈరోజు ట్రాన్స్జెండర్ గురించి ఇక్కడ మంచి అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది సర్వోదయ ఆర్గనైజేషన్ నుండి. సో ముఖ్యంగా మనము ట్రాన్స్జెండర్స్కి ఉండేటువంటి ఇక్కడ బెనిఫిట్స్ ఏమేమి ఉన్నాయి, వాళ్ళని కూడా సమాజంలో వాళ్ళకు కూడా గౌరవం దొరకాలి, వాళ్ళని కూడా ముందుంచాలి, వాళ్ళు కూడా ఒక ఉన్నతమైనటువంటి స్థానంలో వాళ్ళని కూడా ముందుకు తీసుకొని వెళ్ళాలి అనేటువంటి మంచి చక్కటి అవగాహన కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ ఈ ఇది వాళ్ళకి చేరేటట్లుగా, వాళ్ళని కూడా ఒక ఉన్నతంగా ప్రతి ఒక్కరూ చూసేటట్లుగా మన భావాల్ని మార్చుకొని వాళ్ళు కూడా సమాజంలో మంచిగా ఎదగాలని మనం అందరూ కూడా ఆశీర్వదిస్తాము. Thank you. ఇది అందరూ కూడా ప్రతి ఒక్కరికి కూడా ప్రతి ఒక్కరూ మనం వాళ్ళని గౌరవిద్దాం.
ఎమ్మెల్సీ అనంతబాబు దగ్గర డ్రైవర్గా పనిచేసిన దళిత యువకుడు వీధి సుబ్రహ్మణ్యాన్ని హత్య చేసి డోర్ డెలివరీ చేసిన కేసును సీట్లో తిరిగి సమగ్ర విచారణ జరిపించాలని రిటైర్డ్ డీజీపీ ఏబీ వెంకటేశ్వరరావు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. కాకినాడ జిల్లా జి మామిడాడ గ్రామంలో సుబ్రహ్మణ్యం కుటుంబ సభ్యులను కలిసి ఆయన వివరాలు సేకరించారు. వారితో కలిసి కాకినాడ జిల్లా కలెక్టర్ ఎస్పీని కలిసి బాధిత కుటుంబానికి ఇంకా అందవలసిన ఆర్థిక సహాయం గురించి చర్చించి కేసు పురోగతిపై వివరాలు అడిగి తెలుసుకున్నారు.
ఒక దళిత యువకుడు మరణించిన కేసులో తూర్పుగోదావరి జిల్లా ఎంత సెన్సిటివ్ అయినటువంటి ప్రాంతమో తెలిసి కూడా అయినా సరే లెక్క చేయకుండా ఇంత దారుణమైనటువంటి ఇన్వెస్టిగేషన్ చేశారు అని అంటే ఆ రోజున మనం అందరం గుర్తుంచుకోవాల్సింది ఆ రోజున ఉన్న రాజకీయ పరిస్థితి ఏంటి, ఆ రోజున ఉన్నటువంటి వాతావరణం ఏంటి, ఆ రోజున ఉన్నటువంటి శాంతి భద్రతల పరిస్థితి ఏంటి అన్నది మనం ఒక ఒక్కసారి ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ ఛార్జ్ షీటు దేనికి పనికిరాదు, ఇందులో హంతకుడు నిర్ధారణ జరిగే అవకాశమే లేదు. కాబట్టి ఈ కేసుని మళ్ళా కోర్టులో పిటిషన్ వేసి పునర్విచారణ జరిపించాలి అని చెప్పి తల్లిదండ్రులు, ప్రజా సంఘాలు ఎప్పటి నుంచో డిమాండ్ చేస్తున్నాయి. అదే డిమాండ్ తోటి ఈ రోజున ఎస్పీ గారిని కూడా కలవడం జరిగింది. ఎస్పీ గారు ఇంతకు ముందు నుంచే దీని మీద కొంత అధ్యయనం జరిగింది కాబట్టి ఇంకా ఆలస్యం చేయకుండా ఈ రోజునే స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీంని నియమిస్తున్నాము. దానికి నేతృత్వం వహించడానికి ఒక అధికారిని కూడా సెలెక్ట్ చేశాము. దాని ఆర్డర్స్ ఇవాళే ఇష్యూ చేస్తున్నాము అని చెప్పి ఇవాళ తెలియజేయడం జరిగింది. దీనికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఎస్పీ గారు తీసు టైంకి తీసుకున్నటువంటి నిర్ణయానికి పోలీస్ డిపార్ట్మెంట్ కి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ కేసులో ఒక నేతృత్వం వహించే అధికారే కాకుండా ఈ ఎస్ఐటిలో ఉన్న ప్రతి అధికారిని జాగ్రత్తగా ఎంపిక చేసి ఒత్తిళ్లకి ప్రలోభాలకి లొంగనటువంటి అధికారులతో ఈ ఎస్ఐటిని నింపాలని, ఈ కేసుని మొదటి నుంచి మళ్ళా పూర్తి స్థాయిలో దర్యాప్తు జరిపిన తర్వాత ఇందులో అనంతబాబుతో సహా ఇంకా ఎంతమంది ఉన్నారు, ఎవరెవరు ఉన్నారు, ఏమేం చేశారు అనే విషయాలు దర్యాప్తులో తీసుకొచ్చి ప్రజల ముందు ఉంచాలని చెప్పి కోరుతున్నాను. అలాగే ఈ రోజున ఆ సంఘటన జరిగిన నాటి నుండి ఎంత భయానక వాతావరణం క్రియేట్ చేశారంటే, ఒక అపార్ట్మెంట్ బ్లాక్ లో వాచ్మెన్ గా పనిచేస్తున్నటువంటి డ్రైవర్ సుబ్రహ్మణ్యం తల్లిదండ్రుల్ని ఇక్కడ ఉండే పరిస్థితి లేకుండా కలగజేసి వాళ్ళని మళ్ళా వాళ్ళ పల్లెటూరికి వెళ్ళగొట్టడం జరిగింది. వాళ్ళు ఆ భయానికి ఇక్కడ ఉండే పరిస్థితి కూడా లేకుండా చేశారు. ఈ రోజున ఆ కుటుంబం వేరే పనులేమి చేసుకోలేక ఇంట్లో పాచి పనులు చేసుకుంటూ జీవనం గడపాల్సినటువంటి పరిస్థితులు ఇవాళ ఆ పేద కుటుంబానికి కలగజేశారు.
ఆంజనేయ స్వామి జన్మదినాన్ని పురస్కరించుకుని మే పదకొండవ తేదీన సామూహిక ఆంజనేయ స్వామి మాలాధారణ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని ప్రముఖ పంచాంగకర్త శివస్వామి తెలిపారు. నేడు madanapalle పట్టణంలోని శ్రీ వరాల ఆంజనేయ స్వామి ఆలయంలో ఆలయ కమిటీ సభ్యులు విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా పంచాంగకర్త శివస్వామి మాట్లాడుతూ ఆంజనేయ స్వామి జన్మదినాన్ని సంవత్సరంలో రెండుసార్లు జరుపుకుంటారని చెబుతూ ఆ వృత్తాంతాన్ని వివరించారు. మే పదకొండున ఆలయంలో సామూహిక మాలధారణ జరుగుతుందని, ఇరవై ఒకటిన ఇరుముడి సమర్పణ, ఇరవై రెండున సాయంత్రం ఆలయ ప్రాంగణంలో స్వామివారి తోకపూజతో మాలను తీయడం జరుగుతుందన్నారు. తల్లిదండ్రులు తమ పిల్లలకు మన ఆధ్యాత్మికత గురించి తెలియజేయడానికి మాలధారణ వేయించాలని సూచించారు.
ఒక నిమిషం ఉండు. జై శ్రీరామ్. madanapalle పరిసర ప్రాంతంలో ఉన్నటువంటి రామభక్తులకి, హనుమ భక్తులకి ఒక శుభవార్త.
ఎంతో ప్రీతిగా భక్తి ప్రపత్తులతో స్వామివారి మాలాధారణ చేయడం అనేది హనుమత్ భక్తులకి సాధారణంగా విదితమైనటువంటి విషయమే. అటువంటి హనుమత్ దీక్షాధారణ, హనుమత్ మాలాధారణ చేసేటటువంటి భక్తులకి ఒక మంచి అవకాశం కల్పించాలనేటటువంటి సదుద్దేశంతో madanapalle ఎగువ వరాల ఆంజనేయ స్వామి దేవస్థానం నందు ఒక అవకా అవకాశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో భాగంగా ఈ సంవత్సరం విశ్వావసునామ సంవత్సరంలో మే పదకొండవ తేదీ నుంచి ఇరవై ఒకటవ తేదీ వరకు పదకొండు రోజులు మాలాధారణ, ఇర పన్నెండో రోజు అయినటువంటి హనుమత్ జయంతి రోజు విశేషంగా ఇరుముడి ధరించి ఇక్కడ వచ్చినటువంటి భక్తులకి ఆ ఇరుముడిని ఇక్కడ స్వామికి సమర్పించడం, అందులో తెచ్చినటువంటి నెయ్యితో స్వామివారికి అభిషేకం చేయించడం, వారు తెచ్చినటువంటి తేనెతో స్వామివారికి మన్యుసూక్తంతో అభిషేకం చేయించడం ఇత్యాది కార్యక్రమాలు ప్రారంభించాలని సంకల్పించడం అనేది దైవ దైవ ప్రేరణతో వచ్చే సంవత్సరం నుంచి మండల దీక్ష అంటే నలభై ఒక్క రోజులు హనుమత్ మాలాధారణ చేయడం, దానికి కావాల్సినటువంటి నియమావళిన్నింటినీ కూడా పుస్తకాల రూపంలో ఇక్కడనే దేవాలయం నుంచి వితరణ చేయడం అనేది జరుగుతోంది ఉచితంగా. దాని తదనంతరం మాలాధారణ చేసినటువంటి తర్వాత ఏ ఏ నియమాలను పాటించాలి, ఏ విధంగా జీవన సరళిని కొనసాగించాలి, హిందూ ధర్మాన్ని అదేవిధంగా ధార్మిక చింతనలో యువతను ఏ విధంగా ముందుకు నడిపించాలి అనేటటువంటి విషయాలన్నింటినీ కూడా అందులో చాలా వివరంగా తెలియజేయడం జరుగుతుంది. ఇక రాబోయే పరాభవనామ సంవత్సరం నుంచి నలభై ఒక్క రోజులు ఈ దీక్షాధారణ అనేది పెట్టడం జరుగుతోంది. సాధారణంగా ఎక్కువ మందికి ఒక సందేహం కలుగుతూ ఉంటుంది, ఎందుకు మా ప్రతి దేవతకి ఒకే రోజు జయంతి జరిపితే ఒక హనుమంతులు హనుమంతుల వారికి మాత్రం రెండు రోజులు జయంతులుగా జరిపిస్తూ ఉంటారు అనేటటువంటి సందేహం సాధారణంగా కలుగుతూ ఉంటుంది. కానీ ఇక్కడ విషయం ఏమిటంటే చైత్రశుద్ధ పౌర్ణమి రోజు స్వామివారి విజయోత్సవం అని చేస్తారు. విజయోత్సవం అంటే పురాణ ఇతిహాసాల ప్రకారము రెండు కథలను చెప్తూ ఉంటారు. ఏమిటా కథలు అంటే, ఒకటేమో హనుమంతుల వారు జన్మించిన తర్వాత అంటే వైశాఖ మాసంలో అశతి పక్షంలో దశమి రోజు, అంటే వైశాఖ బహుళ దశమి రోజు పూర్వాభద్ర నక్షత్రంలో శనివారం రోజు స్వామి దేహాన్ని ధరించి మనకి హనుమంతుల వారుగా అవతరించిన తర్వాత బాలుడుగా ఉన్నప్పుడు సూర్యనారాయణ స్వామిని పండుగ భ్రమించి ఆ పండుని స్వీకరించాలి అనేటటువంటి తపనతో ఆ పండుని తీసుకునేటటువంటి ప్రయత్నం చేయడానికని గాలిలో ఎగరడం, అది గమనించినటువంటి ఇంద్రుడు వజ్రాయుధంతో స్వామివారిని వజ్రాయుధాన్ని స్వామివారి మీద ప్రయోగించడం, అప్పుడు స్వామి కాసేపు తన స్పృహను కోల్పోయి పడిపోయి ఉండడం, వాయుదేవుడైన తన కుమారుడికి ఇటువంటి ఆపద కలిగిందనే బాధతో వాయుదేవుడు మొత్తాన్ని తన శక్తినంతా కూడా స్తంభింప స్తంభి స్తంభింప చేయడం, ఈ విషయాలన్నీ కూడా మీ అందరికీ తెలిసిన విషయమే. ఆ విధంగా స్వామి తిరిగి మేల్కోవడం, దేవత అనుగ్రహాన్ని పొందడం, బ్రహ్మ ఒడిలో తలపెట్టుకుని ఉన్నట్టు బ్రహ్మ తన ఒడిలో ఆంజనేయ స్వామిని తలను పెట్టుకుని ఆయన ఆశీర్వదించి పునర్జీవితుడుగా చేసి చిరంజీవిగా వరాన్ని ప్రసాదించడం ఇత్యాది విషయాలనేటటువంటి జరిగినటువంటి రోజు చైత్రశుద్ధ పౌర్ణమి అని చెప్తారు. కాబట్టి ఆ రోజు కూడా స్వామిని జన్మదినంగా ఎక్కువ మంది ఉత్తర ప్రాంతంలో జరుపుకుంటూ ఉంటారు. అదేవిధంగా తెలంగాణ ప్రాంతాల్లో కూడా చైత్రశుద్ధ పౌర్ణమి రోజు జయంతిగా జరుపుతారు. కానీ పరాశర సంహిత మనకు చాలా స్పష్టంగా తెలిసి తెలియజేసేటటువంటి విషయం ఏమిటి అంటే, స్వామివారి యొక్క జన్మదినం వైశాఖ మాసంలో బహుళ పక్షంలో వచ్చేటటువంటి దశమి రోజు. కాబట్టి రాబోయే మే ఇరవై రెండో తేదీ హనుమత్ జయంతి మనం విశేషంగా అత్యంత వైభవంగా ఇక్కడ జరుపుకోవడం జరుగుతుంది. కాబట్టి భక్తాదులందరూ కూడా విచ్చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని కార్యక్రమంలో పాల్గొని స్వామివారి యొక్క అనుగ్రహ కృపాకటాక్ష వీక్షణములకు పాత్రులై తరించవలసిందిగా ప్రార్థిస్తున్నాం.
జై శ్రీరామ్. ఈ దొరలో మన శ్రీనివాస స్వామి గారు వివరించిన విధంగా ఈ యొక్క పవిత్రమైన కార్యక్రమాన్ని ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా గమనించి వారి బిడ్డల్ని సరైన మార్గంలో నడిపించడానికి ఇది ఒక ప్రముఖమైనటువంటి విధంగా పాటించి ఈ యొక్క కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ బిడ్డలు పాల్గొనేటట్టుగా చేసి వారికి ఏం సందేహాలు ఉన్నా కూడా ఆలయ కమిటీని సంప్రదించి ఆలయ కమిటీ దగ్గర ఉన్నటువంటి వివరణ పత్రాన్ని పొంది దాని నుంచి వాళ్ళ యొక్క డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. హిందూ సనాతన ధర్మాన్ని పూర్తిగా పునర్స్థాపించుటకు గాను కృషి చేస్తున్నటువంటి సంస్థల్లో వరాల ఆంజనేయ స్వామి కమిటీ ఎప్పుడు ముందు ఉంటుంది. ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకుని కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా శ్రీ వరాల ఆంజనేయ స్వామి ఆలయ కమిటీ సభ్యుల తరఫున మీ అందరికీ భక్తజన కోటికి విన్నవిస్తున్నాం.
డ్రగ్స్, మత్తు పదార్థాలకు ప్రతి ఒక్కరూ దూరంగా ఉండాలని సర్వేదయ ఉమెన్స్ వెల్ఫేర్ సొసైటీ అధ్యక్షులు ఆదినారాయణ రెడ్డి కోరారు. నేడు madanapalle పట్టణంలోని ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్ నందు నషాముక్త్ భారత్ అభియాన్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పై పేర్కొన్న కార్యక్రమం కింద అన్ని పాఠశాలలు, కళాశాలల్లో డ్రగ్స్, మత్తు పదార్థాల వాడకం వల్ల కలిగే అనర్థాల గురించి వివరించడం జరుగుతుందని తెలిపారు.
జిల్లా కలెక్టర్ గారి ఆదేశాలతో జిల్లాలోని నషాముక్త భారత్ అభియాన్, ఈగల్ మరియు కేర్ మూడింటి యొక్క సంయుక్త జిల్లా కార్య జిల్లా యాక్షన్ ప్లాన్ ప్రకారము ప్రతి ఇన్స్టిట్యూషన్లోనూ ఏదైతే ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయో, medical, engineering and I T I colleges, nursing colleges ఏవైతే ఉన్నాయో వీటన్నిటినీ కూడాను మత్తు రహిత ఇన్స్టిట్యూషన్లుగా తీర్చిదిద్దడానికి మనకు భారతదేశ ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చి ఉన్నారు. తదనుగుణంగా జిల్లా కలెక్టర్ గారు కూడా ఒక జిల్లాలో ఈ ఆర్థిక సంవత్సరానికి గాను నూట ఎనభై కాలేజీలను కవర్ చేస్తూ మన అందరి స్వచ్ఛంద సేవా సంస్థలు, పోలీసు, ఎక్సైజ్ డిపార్ట్మెంటు, మెడికల్ వీళ్ళందరి సహకారంతోనూ ఈ ప్రతి కాలేజీలోనూ మత్తు రహిత భారతదేశం లక్ష్యంగా మనం ఒక సెన్సిటైజేషన్ ప్రోగ్రామ్స్ చేస్తున్నాము. ఇది పూర్తిగా వికలాంగులు, వయోవృద్ధుల సంక్షేమ శాఖ మరియు స్థానిక స్వచ్ఛంద సంస్థలు అనగా వెలుగు కానీ, సర్వోదయ ఉమెన్ వెల్ఫేర్ సొసైటీ కానీ, తర్వాత లీగల్ కమిటీ మెంబర్స్ కానీ, కేర్ కమిటీ మెంబర్స్ కానీ వీళ్ళందరూ సంయుక్త ఆధ్వర్యంలో చేస్తున్నాము. ఈ మా యువత, ఏ యువత కానీ, ఏదో కుటుంబాలు కానీ ఏవైతే మత్తు నుంచి బయటపడి వాళ్ళందరూ కూడా పూర్తిగా రిహాబిలిటేట్ చేయాలన్నది ప్రభుత్వ భారతదేశ ప్రభుత్వ ఉద్దేశము. దానికి కూడా ఒక పోర్టల్లో మనకు జిల్లాలో ప్లెడ్జిని తీసుకోమంటున్నారు. ఆ ప్లెడ్జి కూడాను ఒక సర్టిఫికేట్ ఒకటి వస్తుంది. సర్టిఫికేట్ వల్ల ఈ కార్పొరేట్ రంగాల్లో ఈ చదువుకునే విద్యా విద్యార్థులకు వెయిటేజ్ ఇవ్వబడుతుంది. సో అందరూ కూడాను ప్రతిజ్ఞ చేయడమే కాకుండా పాటిస్తారని తెలియజేసుకుంటూ, ఎవరు కూడాను మత్తు మత్తుకు దూరంగా ఉండి జీవితాలు చిన్నాభిన్నం చేసుకోకుండా వారి వారి జీవితాలను ఆహ్లాదకరంగా గడుపుతారని చెప్పి తెలియజేసుకుంటూ thank you sir, thank you.
Auto driver Madhu వైద్యానికి ఆరోగ్యశ్రీ పథకం కింద అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తామని ఎమ్మెల్యే షాజహాన్ బాషా తెలిపారు. నేడు madanapalle పట్టణం చిత్తూరు బస్టాండ్ ఆటో డ్రైవర్లు, మరాఠా సంఘం నాయకులు ఎమ్మెల్యేని కలిసి మధు దీన పరిస్థితి గురించి వివరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నిరుపేద ఆటో డ్రైవర్ మధుకు బ్రెయిన్ స్ట్రోక్ రావడంతో బెంగళూరు నందు అప్పులు చేసి అతని కుటుంబం లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టి శస్త్రచికిత్స చేయించడం జరిగిందన్నారు. ప్రస్తుతం తిరుపతి స్విమ్స్ నందు చికిత్సలు పొందుతున్నారని, ఆరోగ్యశ్రీ కింద వైద్య సేవలు అందేలా చర్యలు తీసుకోవాలని ఎమ్మెల్యే షాజహాన్ బాషాను కోరడంతో ఆయన సానుకూలంగా స్పందించడం జరిగిందన్నారు. వెంటనే ఆరోగ్యశ్రీ అధికారులతో మాట్లాడి మధుకు వైద్య సేవలు అందించాలని ఎమ్మెల్యే ఆదేశించారని తెలిపారు.
మా మా మరాఠా కులస్తుడైన మధు మధుసూదన్ రావు అనే మధుసూదన్ రావు అనే అతను సో ఇక్కడ madanapalle లో ఆటో డ్రైవర్గా జీవన సా- జీవనాధారం సా సాగిస్తా అన్నాడు. ఆయనకు గత రెండు రోజుల ముందు హై బీపీ వల్ల బ్రెయిన్ స్ట్రోక్ రావడం జరిగింది. ఆ స్ట్రోక్తో అతను పూర్తిగా కొలాప్స్ అయినాడు. సో దానికోసం ట్రీట్మెంట్ కోసము మనం బెంగళూరు తీసుకెళ్ళాము. ఆయనకు ఆరోగ్య అంటే ఈ ఆపరేషన్ దీనికి చేయడానికి పెద్ద మొత్తాన్ని ఖర్చు అవుతుంది కాబట్టి దగ్గర దగ్గర ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇప్పటికే ఖర్చు పెట్టారు వాళ్ళ కుటుంబీకులు. ఒక ఆటో డ్రైవర్కు అంత డబ్బులు ఖర్చు పెట్టి కాపాడుకోవడం అసాధ్యకరం పరిస్థితుల్లో ఆ, మేము మళ్ళీ తిరుపతికి షిఫ్ట్ చేయడం జరిగింది. తిరుపతికి షిఫ్ట్ చేయడం వల్ల ఈరోజు అందరూ ఆటో డ్రైవర్సు, అందరూ చిత్తూరు బస్ స్టాండ్ ఆటో డ్రైవర్సు అందరూ మేము వచ్చి ఇక్కడ మాట్లాడడం జరిగింది. ఆ, అన్న ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారు షాజహాన్ బాషా అన్న గారితో మాట్లాడడంతో ఇమీడియట్గా అన్న రెస్పాండ్ అయ్యి ఆ, తిరుపతి ఆరోగ్యశ్రీ ఆఫీసర్స్తో మాట్లాడి ఇమీడియట్గా రెస్పాండ్ చేసి వాళ్ళు అక్కడి నుంచి రెస్పాండ్ చేసి ఈ- ఈ కేసుని అంటే మా పేషెంట్ని ఇమీడియట్గా కన్సిడర్ చేసి అన్ని ఆ, వస్తువులు ఆయన ఆరోగ్యంగా మాకు తిరిగి వచ్చేటట్లు చేస్తామని చెప్పి అన్నగారు హామీ ఇచ్చినారు. ఎటువంటి సహాయమైనా వాళ్ళు ఆ, ఆరోగ్యశ్రీలో ఎటువంటి ఇబ్బందులు కలిగించినా, వాళ్ళు ఎక్కడైనా డబ్బులు అడిగినా, ఆ, వైద్యంలో నిర్లక్ష్యం వహించినా ఇమీడియట్గా నాకు తెలపమని చెప్పినారు. ఈ సహాయం చేసిన షాజహాన్ అన్న భాష గారికి మా సంఘం తరఫున, ఆటో డ్రైవర్ తరఫున నుంచి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
బ్రెయిన్ స్ట్రోక్తో బాధపడుతున్న నిరుపేద ఆటో డ్రైవర్ మధుకు ఆరోగ్యశ్రీ కింద వైద్య సేవలు అందించాలని తిరుపతి ఆరోగ్యశ్రీ అధికారులను ఆదేశించిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా. మధు దీనావస్థపై ఎమ్మెల్యే దృష్టికి తీసుకువెళ్లిన చిత్తూరు బస్టాండ్ ఆటో డ్రైవర్లు, మరాఠా సంఘం నాయకులు. madanapalle మున్సిపాలిటీలోని ప్రజలు ఈ నెలాఖరులోగా ఆస్తి పన్నును చెల్లించి యాభై శాతం వడ్డీ మాఫీ, ముందస్తుగా చెల్లించి యాభై శాతం రిబేటు సౌకర్యం పొందాలని కోరిన మున్సిపల్ కమిషనర్ ప్రమీల. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని పురపాలక సంఘం అభివృద్ధికి కృషి చేయాలని విజ్ఞప్తి. ఇది ఇవాల్టి బులెటిన్. తిరిగి మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.